ఆకాశవాణి,నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి,నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగార్థులు తమకు నైపుణ్యమైన కోచింగ్ కోసం ప్రభుత్వం కల్పించిన అద్భుతమైన సౌకర్యం B C study circle. B C study circle యొక్క కోచింగ్ విధానం ఎట్లా ఉంటుంది, ఈ బీసీ స్టడీ సర్కిల్ యొక్క కోచింగ్ని అందిపుచ్చుకొని ఎంతోమంది ఉద్యోగాలు పొంది నేడు ఉద్యోగాల్లో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు. మరి ఈరోజు బీసీ స్టడీ సర్కిల్ యొక్క కోచింగ్ యొక్క విధానం గురించి, కోచింగ్కి ఎలా వారు అర్హత పొందే వాళ్ళు ఎలా రావాలి, వాటి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే విషయాల్ని మనకు వివరించడానికి Nizamabad B C study circle director C H Venkanna గారు మన ఆకాశవాణి స్టూడియోకి ఆహ్వానించడం జరిగింది. వారిని అడిగి ఈ విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి వెంకన్న గారు.
నమస్కారం సార్.
అయితే మనకి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఇప్పుడు ఏ ఏ పోటీ పరీక్షలకు కోచింగ్ ఇస్తున్నారు, ఇంకా ఏమైనా బ్యాచెస్ స్టార్ట్ అవబోతున్నాయా అనే విషయాలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
తప్పకుండా సార్. సో ముందుగా అసలు బీసీ స్టడీ సర్కిల్ వృత్తాంతం ఒకసారి మనం తీసుకున్నట్లయితే, అసలు ప్రభుత్వ ఉద్యోగాలకై పోటీ పరీక్షలలో ప్రిపేర్ కావాలి అంటే ఒకప్పుడు ఎంతోమంది హైదరాబాద్ రాష్ట్ర రాజధానికి వెళ్ళి అక్కడ ఉండి ఎన్నో డబ్బులు వెచ్చించి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకున్నా కానీ ఉద్యోగాలు రాక నిరాశ నిస్పృహలతోటి వెనుదిరిగేవారు.
చెప్పండి సార్. చెప్పండి చెప్పండి.
మళ్ళీ ఒక్కసారి వెళ్దామన్నా కానీ అది అత్యధిక ఖర్చుతో కూడుకున్నది. అందుకని చెప్పేసి వాళ్ళు అక్కడితోటే వాళ్ళ యొక్క జీవితాన్ని అర్ధాంతరంగా ఆపుకోవాల్సి వచ్చేది.
అవునండి.
కానీ మన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుందంటే వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క బీసీ స్టడీ సర్కిల్లను నెలకొల్పి ఎక్కడో ఉన్నటువంటి జిల్లాల వాళ్ళు రాష్ట్ర రాజధానికి రావాల్సిన అవసరం లేకుండా ఎవరి సొంత జిల్లాల్లో వాళ్ళు కోచింగ్లు తీసుకొని వారి యొక్క జీవితంలో స్థిరపడే విధంగా ప్రోత్సహించే సదుద్దేశంతో ఈ యొక్క బీసీ స్టడీ సర్కిల్ను నెలకొల్పడం జరిగింది. మరి ఇది పూర్తి ఉచితంతో కూడినటువంటి శిక్షణా కార్యక్రమం. మరి ఈ యొక్క బీసీ స్టడీ సర్కిల్లో ముందుగా అప్లై చేసుకునే విద్యార్థులకు కల్పించే రిజర్వేషన్లు ఏ విధంగా ఉంటాయంటే, ముందుగా బీసీ వాళ్లకు డెబ్బై ఐదు శాతము, ఎస్సీ వాళ్లకు పదిహేను శాతము, ఎస్టీ వాళ్లకు ఐదు శాతము, ఓబీసీ ఆర్ఫన్స్ ఇతరత్ర ఐదు శాతం కలుపుకొని మొత్తంగా మనము ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది.
మరి ఇప్పుడు వెలువడినటువంటి group one, two, three, four ఈ ఫౌండేషన్ కోర్సుకు మా యొక్క ఉన్నతాధికారులు శిక్షణ కార్యక్రమం నిర్వహించతలబెట్టి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తదనుగుణంగా మన యొక్క జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క శిక్షణ కార్యక్రమము విజయవంతంగా కొనసాగించాలని ముందుకెళ్ళబోతున్నాము.
అయితే మీ కోచింగ్కి ఎలా అప్లై చేసుకోవాలి, వాటి ప్రాసెస్ గురించి కొద్దిగా వివరిస్తారా?
అయితే సార్, ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే అప్లికేషన్ అనేది మన యొక్క వెబ్సైట్ బీసీ స్టడీ సర్కిల్ అది study circle dot C G G dot G O V dot ఇన్లో మేము ప్రకటించినటువంటి తేదీలు అప్లికేషన్స్కి ఈ నెల ఎనిమిది నుండి ఇరవయో తేదీ లోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారిని రిజర్వేషన్ అలాగే డిగ్రీలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా ఎంపిక అనేది జరుగుతుంది. తదనుగుణంగా మనము వారికి శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
అయితే మీరు ఇచ్చే కోచింగ్ విధానం గురించి కొద్దిగా మా శ్రోతలకు వివరిస్తారండి.
అయితే సార్, ఇప్పుడు మనం కోచింగ్ ఏ విధంగా ఇస్తాము అంటే ఎంపిక చేసిన విద్యార్థులకు ప్రతిరోజు ఎవరైనా సరే ఉదయం తొమ్మిది గంటలకు ఖచ్చితంగా వచ్చి బయోమెట్రిక్ వేసి లోపల కూర్చోవాల్సిందే. మళ్ళీ సాయంత్రం కూడా ఐదు గంటలకు క్లాసెస్ అయిపోయినాక బయోమెట్రిక్ వేసి వెళ్ళవలసిందే. మరి వచ్చిన విద్యార్థులకు ఎవరైతే ఫ్యాకల్టీ వచ్చి బోధించబోతున్నారో ఆ యొక్క ఫ్యాకల్టీ ఏ విధంగా చెబుతున్నాడు అనేది ఆ యొక్క విద్యార్థులు వాళ్ళు ఒక క్లాస్ లేదా రెండు క్లాసులు విన్న తర్వాత ఆ యొక్క ఫ్యాకల్టీ పైన వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు అనే దానిపైన మనకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫీడ్బ్యాక్ ప్రకారంగానే ఆ పిల్లలు ఆ యొక్క ఫ్యాకల్టీని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారో మనకు అర్థమైపోతుంది.
అవునండి.
సో ఒకవేళ పిల్లలకు నచ్చలేదు నచ్చలేదు అన్నప్పుడు వాళ్ళు పూర్, యావరేజ్ అలా పెట్టడం జరుగుతుంది. అటువంటప్పుడు మనం అర్థం చేసుకొని ఇంకో అదే సబ్జెక్ట్కి ఇంకొక ఫ్యాకల్టీని సుదూర ప్రాంతాల నుంచి కూడా పిలిపించడం జరుగుతుంది. సో ఇక్కడ చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే అక్కడ కాంపిటేటివ్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఎంతో నాలెడ్జ్ తోటి వస్తారు. ఆల్రెడీ కాంపిటేటివ్లో చదివి చదివి ఉన్న వాళ్ళే మ్యాక్సిమం కాంపిటేటివ్లోకి వస్తారు. అటువంటి వాళ్ళు మనం చెప్పించేది కరెక్టా లేదనేది కూడా గెస్ చేసే కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి. సో దాని ప్రకారంగా అత్యుత్తమమైనటువంటి ఫ్యాకల్టీని మనం తీసుకురావడం జరుగుతుంది. సో ప్రతిరోజు విద్యార్థులకు క్లాసులు బోధించిన తర్వాత ఆయా సబ్జెక్టు పైన సాయంత్రం వేళ ఖచ్చితంగా డైలీ ఎగ్జామ్ అనేది పెడతాం పిల్లలకి. ఎందుకు అంటే దాంట్లో వచ్చిన మార్కుల ఆధారంగా వాళ్ళు ఏ స్టాండర్డ్లో ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళకు సబ్జెక్టుపై ఏ మాత్రం పట్టుంది అనేది వాళ్ళది వాళ్ళకే అర్థమైపోతుంది. సో ఫర్దర్గా వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉంటుంది స్కిల్స్ని. అలాగే ప్రతి వీకెండ్లో ఒక గ్రాండ్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి వీకెండ్లో
ప్రతి వీకెండ్లో గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఆయా మార్కులని మేము ఆ విద్యార్థులకు నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మనం మన ప్రభుత్వం తరపున ఎవరైతే అటెండెన్స్ మన ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా అటెండెన్స్ ఉన్న వాళ్ళకి ఫ్రీ స్టడీ ఉచిత స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం టీ స్నాక్స్ కూడా అందించడం జరుగుతుంది ఉచితంగా.
అలాగే విశాలమైనటువంటి లైబ్రరీ, ఇది చాలామందికి ఎట్లా అంటే ఎక్కడికో వెళ్ళి చదవాల్సిన అవసరం లేకుండా అదే లైబ్రరీలో అన్ని రకాలైనటువంటి వార్తా పేపర్లు, మ్యాగజైన్స్, అలాగే లైబ్రరీలో గ్రంథాలయంలో ఉన్నటువంటి అనేక రకాల పుస్తకాలు కాంపిటేటివ్లో వాళ్ళకు చాలా దోహదపడతాయి. సో ఈ విధమైనటువంటి వాతావరణం మేము కల్పిస్తూ వారి యొక్క ప్రిపరేషన్లో మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాము.
ఎక్కువగా అంటే ప్రభుత్వ ఉద్యోగాలకి గ్రామీణ విద్యార్థులే ఎక్కువగా రావడం జరుగుతుంది. మరియు వాళ్ళే కోచింగ్ సైడ్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేయడం జరుగుతుంది. మరి ఇట్లాంటి విద్యార్థులకి, గ్రామీణ నేపథ్యం ఉన్న విద్యార్థులకి మీరు ఎట్లాంటి స్పెషల్ సౌకర్యాలను కల్పిస్తున్నారు?
సార్, ఇది ఎట్లా ఉంటుందంటే గ్రామీణ విద్యార్థులకు, గ్రామీణం అంటేనే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే చాలామంది పట్టణాలకు వెళ్ళి చదవలేక గ్రామీణ అక్కడే ఉండి చదువుకోవడానికి వాళ్ళు కష్టపడుతూ ఉంటారు.
అవునండి.
మరి వాళ్ళు కనుక మన స్టడీ సర్కిల్లో అడుగుపెట్టిన తర్వాత మన వాతావరణం కానీ, మా యొక్క స్టాఫ్ ఇక్కడ మా కోర్స్ కోఆర్డినేటర్ శేఖర్ గారు కానీ ప్రతి ఒక్కరు ఏ విధంగా ట్రీట్ చేశారంటే ఎగ్జామ్స్లో ప్రతి ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని కనిపెట్టి, బాబు ఇంకా నువ్వు ఈ విధంగా ప్రిపేర్ అయితే నీ యొక్క నైపుణ్యం అనేది పెరుగుతుంది, కాబట్టి మా వంతు సహాయ సహకారాలు మీకు ఎల్లవేళలా ఉంటాయంటూ ప్రోత్సహిస్తూ వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటి వరకు గ్రామీణ విద్యార్థులే అభ్యర్థులు చాలామంది ఉద్యోగాలు సాధించి ఇప్పుడు జీవితంలో స్థిరపడ్డారు.
అయితే మీరు ఫ్యాకల్టీ గురించి కూడా నాణ్యమైన ఫ్యాకల్టీ మా దగ్గర ఉంటుందని చెప్పారు కదా. ఫ్యాకల్టీ ఏ విధంగా వాళ్ళ ఎంపిక జరుగుతుంది, వాళ్ళ ఎంపిక విధానం ఎట్లా ఉంటుంది అనే విషయాల్ని కొద్ది మా శ్రోతలకు వివరిస్తారండి.
తప్పకుండా సార్. ఇప్పుడు ఫ్యాకల్టీ అంటే ఇక్కడ మనము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అకాడమిక్ వేరు, ఇక్కడ కాంపిటేటివ్ అంటే పోటీ పరీక్షలకు వేరు.
అవునండి.
ఈ అకాడమిక్లో ఏంటంటే ఎప్పుడు కొత్తదనం కావాలా అకాడమిక్ దాంట్లో. కానీ ఇక్కడ కాంపిటేటివ్లో ఎలా ఉంటుందంటే అతను దాంట్లో సబ్జెక్ట్ చెప్పి చెప్పి ప్రావీణ్యం పొందితే తప్ప ఈ యొక్క అభ్యర్థులకు వాళ్ళు సవివరంగా అర్థమయ్యే విధంగా తక్కువ టైంలో ఎక్కువ నైపుణ్యాన్ని ఇవ్వడానికి స్కోప్ ఉండదు. కాబట్టి మనకు వచ్చే ఎవరైతే ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుండి ఈ యొక్క కాంపిటేటివ్ ఫీల్డ్లో బోధిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పేరెన్నిక గల వ్యక్తులు మాత్రమే మన దగ్గరకు రావడం జరుగుతుంది. అటువంటి వ్యక్తుల్ని మాత్రమే మన యొక్క అభ్యర్థులు స్వాగతించడం జరుగుతుంది. లేని పక్షంలో ఎవరైనా ఇప్పుడే కాంపిటేటివ్ చెప్పడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మ్యాక్సిమం పిల్లలని సాటిస్ఫై చేయలేరు బోధనలో. కాబట్టి ఈ పోటీ పరీక్షలలో ఖచ్చితంగా ప్రావీణ్యం సాధించిన వాళ్ళు మాత్రమే బోధించగలరు. కాబట్టి వాళ్ళే వాళ్ళనే మేము ఇన్వైట్ చేస్తాము, వాళ్ళే.
ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు.
Yes sir,
అంటే ప్రభుత్వ ఉద్యోగాలకి చాలా పోటీ ఉంటుంది.
yes sir.
మరి మీ వద్ద బీసీ స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళ సక్సెస్ రేట్ కానీ వాళ్ళ సక్సెస్ పర్సంటేజ్ కానీ ఎట్లా ఉంది? వాళ్ళు ఏమైనా మీకు ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సార్, ఇప్పుడు మన నిజామాబాద్లోనే చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి హైదరాబాద్కు నూట డెబ్బై కిలోమీటర్లు సుమారుగా.
అవునండి. అవును.
ఒకప్పుడు అంత దూరం వెళ్ళి కోచింగ్ తీసుకోలేక చాలామంది కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగ కలను చంపుకుని మరి ఏదో ఒక రంగంలో స్థిరపడిపోయి ఉంటారు. కానీ ఇది నెలకొల్పిన కానుండి రెండు వేల పది నుండి ఇప్పటి వరకు కూడా నూట డెబ్బై మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి వారి జీవితంలో స్థిరపడ్డారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇక్కడ ఉచిత కోచింగ్ తీసుకొని ఉద్యోగంలో స్థిరపడడం అనేది అంత మామూలు విషయం కాదనేది నా యొక్క అభిప్రాయము. మరి అందులో భాగంగా ఇప్పుడు రీసెంట్గా పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలలో ఇరవై ఏడు మంది అభ్యర్థులు విజయం సాధించారు ఒక గవర్నమెంట్ శిక్షణ సంస్థ నుండి, ఒక్క నిజామాబాద్ నుండి.
నిజామాబాద్ బీసీ స్టడీ.
సో దీన్ని బట్టి మీరు అంచనా వేయొచ్చు మా యొక్క బీసీ స్టడీ సర్కిల్ ఏ విధంగా అభ్యర్థులకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తుందో. చెప్పకనే ఆ యొక్క చెప్తుందో రిజల్ట్.
అంటే బీసీ స్టడీ సర్కిల్ ఓన్లీ కోచింగే కాకుండా ఇంకా వసతి సదుపాయం కానీ హాస్టల్ సదుపాయం కానీ ఏమైనా కల్పిస్తుంది?
ఇప్పటి వరకు అయితే అలాంటిది ఏమీ లేదు సార్. ఇప్పుడు మేము కల్పించే సదుపాయాలు ఏమిటంటే విద్యార్థులకు బోధన, లైబ్రరీలో అన్ని అన్ని రకాలైనటువంటి మ్యాగజైన్స్, వార్తా పేపర్లు, పుస్తకాలు, శిక్షణ సమయంలో ఉదయం సాయంత్రము టీ స్నాక్స్, అలాగే అటెండెన్స్ ఉన్న వాళ్ళకి ఉచిత స్టడీ మెటీరియల్, ఇవన్నీ అందిస్తున్నాము. కాబట్టి వాళ్ళకు ఎవరికైతే అభ్యర్థికి కావాల్సిన ఉద్యోగంలో ప్రిపరేషన్ కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ మేము ఫుల్ఫిల్ చేస్తున్నాం సార్.
అంటే మనకి ఇప్పుడు ఎక్కువగా బీసీ స్టడీ సర్కిల్ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాలకే కోచింగ్ ఇస్తుందా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన కోచింగ్ కూడా ఏమైనా ఇస్తుందా?
సార్
వీటి
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం నుండి వెలువడే నోటిఫికేషన్ల కొరకు కూడా మేము వివిధ రకాలైనటువంటి ప్లాట్ఫామ్స్లో కరోనా కంటే ముందు ఆఫ్లైన్లో కండక్ట్ చేసాము క్లాసెస్. అలాగే తర్వాత కరోనా టైంలో కూడా మేము ఆన్లైన్లో మా యొక్క ఉన్నతాధికారులు హైదరాబాద్ నుండి యూట్యూబ్ ద్వారా కానీ లేకపోతే యాప్స్ ద్వారా కానీ అనేక రకాల సదుపాయాల ద్వారా మేము అందించడం జరిగింది. ఇక ముందు కూడా అందించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అంటే దీనికి ఏమైనా అంటే అభ్యర్థులు ఏది కోరుకుంటున్నారు? రాష్ట్ర ప్రభుత్వాల కోచింగ్ని కోరుకుంటున్నారా, లేకపోతే కేంద్ర ప్రభుత్వాల ప్రభుత్వ ఉద్యోగాల యొక్క కోచింగ్ అవసరం అవుతుందా ఎక్కువగా?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే సార్, ఇప్పుడు ఏ పరీక్ష అనేది మనము రెండు కోణాలలో చూడకుండా పరీక్షలో ఉన్నటువంటి సిలబస్ను ఆధారంగా చేసుకుంటే కొంత కామన్ సిలబస్ ఉంటుంది.
చేసుకొని రైట్. అవునండి.
కాబట్టి వాళ్ళు ఆ సిలబస్ ఆధారంగా మేము నిర్వహించే శిక్షణా కార్యక్రమాలలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసేసుకొని ఒకవేళ మిగతాది ఏమన్నా కావాలంటే వాళ్ళు సొంతంగా కూడా ప్రిపేర్ అవుతారు, లేదా మా దగ్గరికి వచ్చినా మేము చెప్తుంటాము. ఆ టైంకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్లకు సపోజ్ ఎస్ఎస్సి, ఆర్ఆర్బి బ్యాంకింగ్స్ లాంటిది కోచింగ్స్ నిర్వహించినప్పుడు మళ్ళీ దాంట్లో కూడా విద్యార్థులు దాని నుండి కూడా లబ్ధి పొందడం జరుగుతుంది.
అభ్యర్థులు చాలామంది పోటీ పరీక్షలు రాసిన తర్వాత ఫలితాల్లో వాళ్ళకు వ్యతిరేక ఫలితం ఏర్పడినప్పుడు వాళ్ళు నిరుత్సాహపడే అవకాశం ఏమైనా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ విధానం ఏమైనా మీ దగ్గర దొరుకుతుందండి?
మేము ప్రత్యేక చొరవ చూపుతాం సార్ ఈ విషయంలో మాత్రం. ఏ ఒక్క విద్యార్థి నిరుత్సాహపడుతున్నా కానీ మేమున్నామనే భరోసా కల్పిస్తాం ముందే. ఓడిపోవడం అనేది సహజం, కానీ గెలవడానికి మనకి ఎన్ని దారులు ఉన్నాయో ఆ దారులు తెలుసుకోకపోవడం మన తప్పే. అటువంటి దారులు మేము తెలియజెప్తాం. మా దగ్గరికి రండి, కూర్చోబెట్టి మీకు మీరు ఎక్కడైతే మీరు లోటుపాట్లు ఉన్నాయో ఆ లోటుపాట్లను మేము సవరిస్తాము. చెప్పేటోడు లేక చెడిపోయిన వాళ్ళు చాలామంది, కానీ చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం అన్నీ ఎప్పుడైతే మేము ముందుకు వెళ్తున్నామో ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని చాలామంది ఈరోజు వాళ్ళకి ఎక్కడన్నా సరే ఈ సబ్జెక్ట్లో ఇక్కడ ప్రాబ్లం అవుతుంది సార్ అంటే ఆ సబ్జెక్ట్లో ప్రత్యేకంగా మేము కూడా సబ్జెక్ట్ నిపుణులము కాబట్టి క్లాసెస్ కూడా చెప్తాం కాబట్టి దానిపైన మేము క్లారిఫై కూడా చేస్తాము, ఫ్యాకల్టీ ద్వారా కూడా చేపిస్తాము.
అదే.
ఎక్కడ కూడా నిరుత్సాహపడ్డ పడొద్దు. ఆ పడకుండా ఉండడానికి కావాల్సిన మోటివేషన్ రకరకాలైనటువంటి కథలు అంటే జరిగిన కథలే అనుకోవచ్చు, లేదా ఇంకా వేరే కథలు అనుకోవచ్చు. కానీ ఒక కథ ఒక మనిషికి ప్రాణం పోస్తుంది అంటే దాన్ని వాడుకోవడంలో తప్పులేదనేది మా అభిప్రాయం.
చివరగా పోటీ పరీక్షలకి ప్రిపరేషన్ కావాలనుకునే విద్యార్థులకి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉందా అండి?
అభ్యర్థులు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకుండా ఒక్కటి మాత్రం నేను చెప్పగలనండి. ఒకప్పుడు యుద్ధాలు చేస్తే విజయము సాధించిన వాళ్ళతో పాటు వీర వీర మరణం పొందిన వాళ్ళను కూడా వీరమరణం అని బోధించేవాళ్ళు. కానీ ఇది మాత్రం కనిపించని యుద్ధం. ఇందులో గెలిస్తే మాత్రమే విజేత అంటారు. కానీ విజేతకు ఓడిపోయిన వాళ్ళకు ఒక్కటే జస్ట్ వన్ మార్కు కూడా కావచ్చు, అయినా సరే ఆ ఓడిపోయిన వాళ్ళని ఓడిపోయిన వాళ్ళు అంటారు.
అవునండి.
ఈ కష్టాన్ని మీరు మళ్ళీ వదిలిపెట్టకుండా ఎక్కడైతే మనము పడిపోయినామో ఆ పడిపోయిన దగ్గర లోటుపాట్లు ఎందుకు మనకి ఇట్లా జరిగింది అది కనుక కనిపెట్టుకున్నామా అంటే మనల్ని ఆపే శక్తి ఏది లేదు ఈ భూమి మీద. ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజేతగా నిలవాల్సిందే. కాబట్టి ఎక్కడ కూడా నిరుత్సాహపడొద్దు. విజయమా వీరమరణమా ఒకప్పుడు విజయమే అని చెప్పేసి ఇప్పుడు. కాబట్టి అనునిత్యం ఇది కనిపించని యుద్ధం. ప్రతిరోజు చదువుతూనే ఉండాలా, వచ్చేంత వరకు చదువుతూనే ఉండాలి, ఓపిక ఉన్నంత వరకు చదువుతూనే ఉండాలి, సరైన విధానం పాటించాలా, మూస ధోరణి కాకుండా. కాబట్టి మన యొక్క బీసీ స్టడీ సర్కిల్ ఇప్పుడు వెలువడినటువంటి group one two three four foundation కోర్సుకు ఎవరైతే ఐదు లక్షల లోపు ఇన్కమ్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకొని మన యొక్క బీసీ స్టడీ సర్కిల్ అందించి ఈ యొక్క ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని అందిపుచ్చుకొని రాబోయే నోటిఫికేషన్లలో విజేతలుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన యొక్క Nizamabad B C study circle address old B S N L building, second floor, Subhash Nagar, opposite Nirmala Hrudaya high school. మరియు phone number zero eight four six two two four one zero double ఫైవ్కి ఫోన్ చేసి లేదా ప్రత్యక్షంగా వచ్చి కానీ సంప్రదించవచ్చు. మరి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆకాశవాణి నిజామాబాద్ సారు వాళ్ళకి, మోహన్ దాస్ సార్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఉద్యోగార్థులకి విలువైన సలహా అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ధన్యవాదాలు సార్.